అరే మళ్ళీ రారా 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 రారా. ఏ దొరికాడు రా, దొరికాడు రా వీడు. ఏంట్రా ఏంట్రా, ఏయ్ ఏయ్ ఏయ్.
హోలీ శుభాకాంక్షలండి. మీకు రంగులు పూసే భాగ్యాన్ని మాకెప్పుడిచ్చారు గనక.
అన్నా హ్యాపీ హోలీ అన్నా.
ఏంద్రా?
అదేనన్నా, ఊర్లో అందరూ హ్యాపీగా హోలీ చేసుకుంటున్నారని.
బావగారు.
ఏందమ్మా?
పిల్లలేమైనా వచ్చారేమోనని. ఇక్కడే ఉన్నారా? పదండి పదండి.
నాయనా.
ఓయ్
నాయనా,
నా బంగారమే, హ్యాపీ హోలీ అమ్మా.
హ్యాపీ హోలీ.
నీకు ప్రతి హోలీ నువ్వు ఇట్టాగే సంతోషంగా చేసుకోవాలి తల్లి. పో అడుగుపో.
అట్నే నాయనా. నాయనా గుడిదాకా పోయిస్తాను.
ఎలు తల్లి, ఎలు బంగారం.
Thank you నాయనా. పోదాం.
జాగ్రత్త.
అమ్మా బాయ్.
బాగా కలిపెట్టి కొట్టా. ఒరే, పెయింట్ పని చేసేవాడు పొలిటీషియన్ డ్రెస్ వేసినట్టు ఏందిరా బట్ల?
ముయిరా.
పండగ అంటే కొత్త బట్టలే గాని హోలీ కాదురా.
పండగ అంటేనే కొత్త బట్టలు అనుకుంటున్నాడు వీడు.
సర్లే ఆపి రండిరా.
హరే రామ హరే కృష్ణ. ఈ హోలీతో నా దరిద్రం వదిలిపోరా బాబా.
రే ఒక్క నిమిషం రా.
ఒరే ఆగండ్రా, గుడిలో ఏంటిది? ముందు హారతి తీసుకోండి. తీర్థం తీసుకొస్తాను ఉండండి.
అలాగే.
ఓ స్వామి.
అమ్మా, పండగ అంటే ఏదైనా లడ్లు స్వీట్లు తీసుకురావాలి కానీ నువ్వే అంత కేక్ తీసుకువచ్చినవా?
ఈ రోజు రాజు పుట్టినరోజు.
ఒరే, రాజుగారు బర్త్డే అంటరా?
అందుకే నా వీడు కొత్త బట్టలు వేసుకున్నాడు.
రేయ్, అందుకేనారా హుషారుగుండావు.
ముందుగా నీకు జన్మదిన శుభాకాంక్షలు. దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘాయుష్మాన్ భవ. ఒరే, దీర్ఘాలు భావాలు కాదు.
నేను చెప్పేది అదోరే సుంటా, తెలుగులో ఆశీర్వదించాను.
ఒరే, నువ్వు ఆశీర్వదించావు అభినందించావు నాకు అనవసరం. ఒరే, మనం చెప్తాం కానీరా.
Happy birthday to you.
రే ఆపండ్రా, ఈరోజు అమ్మ పుట్టినరోజు కూడా. హ్యాపీ బర్త్డే అమ్మా.
Thank you రాజు.
ఒరే, అమ్మది కూడా ఈ రోజునేరా బర్త్డే?
అవునరా.
అమ్మా హ్యాపీ బర్త్డే అమ్మా.
హ్యాపీ బర్త్డే అమ్మా.
Thank you
అమ్మా, హ్యాపీ బర్త్డే.
Thank you.
ఒరే, అమ్మది నీది ఒకే రోజు బర్త్డేనా?
కాదురా, బిడ్డకి తల్లి జన్మనిచ్చినప్పుడు ఆ రోజు మరో జన్మతో సమానం అంటారు. చిన్నప్పటి నుంచి అమ్మ నా బర్త్డే చేస్తూనే ఉంది. కానీ తన బర్త్డే ఎప్పుడో నాకు తెలియదు. నాకు తెలిసినప్పటి నుంచి నా బర్త్డే రోజునే అమ్మ బర్త్డే.
రాజు.
అమ్మా. అమ్మా, ఏమని దండం పెట్టుకున్నావు?
నువ్వు పొందేదేదైనా ముందు నాకే దక్కాలని కోరుకున్నాను. ఏం నాన్నా?
ఏం లేదమ్మా, ఊరికే అడిగా.
పుట్టినరోజు జరుపుకునే వాళ్ళు ఎవరైనా హ్యాపీగానే ఉంటారా? కానీ ఆ రోజు అమ్మ ఎంత బాధపడి ఉంటుందో ఎవరూ గుర్తుపెట్టుకోరు. నిజంగా రాజుగాడు చాలా గ్రేట్ రా.
అవునరా, కరెక్టేరా.
సరేమ్మా, బయటికి వెళ్ళొస్తా.
అలాగే.
ఒరే పెద్దోడా,
యావరా చెవు కోసిన మేకలాగా అట్టరుస్తున్నావా?
మీ అమ్మ పిలుస్తుందిరా.
ఒరే, నీలాగా స్కూల్లో ఉండే టీచర్కి ఇంట్లో ఉండే అమ్మకి భయపడే రకం కాదు నేను.
చేతిలో కర్ర కూడా ఉందిరా.
పెద్దోడు, పులి is the line.
పులిని ఇంగ్లీష్ లో లైన్ అనర్రా. సర్లే, ఇదే మాట మీ అమ్మతో చెప్తా.
ఒరే, యాంద్ర నువ్వు చెప్పేదా? నేను ఇప్పుడు పోయేది మా అమ్మ దగ్గరికి. యాంద్ర తు తు తు.
కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
ఎవడే వాడు?
రాజునే.
అబ్బో, ఏ దేశానికో?
ప్రస్తుతం మనూర్కి. సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాడు.
అతను చాలా అందగాడే.
అందరికంటే ముందుంటాడే.
అన్నిట్లో గెలుస్తాడే.
అబ్బో, అతని గురించి చాలా తెలుసుకున్నారే.
కబడ్డీ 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 కబడ్డీ
పట్టుకోరా.
కబడ్డీ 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 కబడ్డీ
సూపర్ సూపర్ మామ,
సూపర్ రాజు.
ఈ ఆటలో అతను ఓడిపోతే
ఛాన్సే లేదు.
బెట్టా?
బెట్.
కబడ్డీ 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 కబడ్డీ.
వాడే కూతకెళ్తున్నాడు. పాయింట్ తేవక్కర్లేదు, దొరకకుండా వెనక్కొచ్చినా చాలు, నువ్వే గెలిచినట్టు.
బెట్టా?
బెట్.
కబడ్డీ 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 కబడ్డీ.
రా రా రా. కమాన్ రాజు, కమాన్.
ఎదురుగా నిల్చుని ఏం చేస్తున్నావే?
అంతా చీటింగే.
అమ్మాయి ఒక అబ్బాయి గురించి ఇంకో అమ్మాయి ముందు పొగిడితే ఇట్నే ట్రాన్స్ఫార్మర్లు పగిలిపోతాయి. పా.
అబ్బో.